అనగనగా ఒక ఊరిలో ఒక జంటకి పెళ్లి జరిగిద్ది. భార్య పేరు కమల, భర్త పేరు బ్రో రాలేదు బ్రో, ఓకే పుల్లయ్య. సో వీళ్ళిద్దరికి పెళ్ళి అయిన కొంతకాలానికి తర్వాత కమలకి దయ్యం పడుతుంది. అది దయ్యం పట్టి వాళ్ళ ఇంట్లో వాళ్ళని కొరికి చంపేసేది. వాళ్ళ ఇంట్లో వాళ్ళు అక్కడ నుంచి వెళ్ళిపోయి ఒక మాంత్రికుని పిలుస్తారు. అది ఎవరో కాదు మనమే. హిహి, మన పని అయిపోయింది ఫ్రెండ్స్. చూద్దాం పదండి లోపలికి వెళ్ళి. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? సో ఇంట్రో చూసారు కదా. సో ఈరోజు అయితే మనం ఒక కమల దయ్యం అనే ఆట ఆడుతున్నాం. సో ఆ కమలాకి మనం దయ్యం వదిలేయాలి. మనం మాంత్రికుని గైస్ ఇప్పుడు అయిపోయాం. ఓకే, సో లోపలికి వెళ్ళిన తర్వాత చూద్దాం గైస్ మన పరిస్థితి ఎలా ఉందో. సో ఆల్రెడీ ఆడాను, చాలా భయంకరంగా ఉంది. హెడ్ ఫోన్స్ పెట్టుకున్నాను గైస్. సో నాకైతే సినిమా కనపడింది. ఓకే ఓకే రీసెర్చ్ చేద్దాం. ఓకే ఇంకా వేరే వెళ్దాం. గైస్ చూడండి గైస్, అంత భయంకరంగా ఉంది ఇంటర్ఫేస్.
భయమేస్తుందా?
లేదు లేదు, ధైర్యవంతుడు మనం, ధైర్యం అంటే మనమే. ఓకే పదండి లోపలికి వెళ్దాం, న్యూ గేమ్ నొక్కుదాం. అచీవ్మెంట్స్ అంట మనకు పని లేదు వాటితో. ఓకే సెన్సిటివిటీ పెంచుకుందాం, క్వాలిటీ నార్మల్ పెట్టుకుందాం. అసలుకే కమలక్క మొహాన్ని చూడలేము, హై పెట్టుకుంటే ఇంకా నా పరిస్థితి.
బ్రేకింగ్ న్యూస్, కమలక్క మొహాన్ని చూసి హాస్పిటల్కి వెళ్ళిన వ్యక్తి.
ఓకే ఇంక గేమ్లోకి వెళ్దామా? మధ్యలో మరి ఏందబ్బా మన ఇది use headphones bro, already headphones పెట్టుకొని చెప్తున్నా బ్రో. ఊరే సైలెంట్గా ఉండరా, అసలుకే తడిసిపోతుంది ప్యాంటు, లోపలికి వెళ్తే బయటకు వస్తాను లేదు. గాయస్ ఇక్కడైతే మనకి ప్రభాకర్ నివాస్ అని ఉంది. ఎవరు bro Prabhakar? I think Kamala వాళ్ళ భర్త అనుకుంటా. వాడే వెళ్ళిపోయింది పాపం, వాడే చంపేసింది. వాడు కూడా దయ్యంలా తిరిగితే అయిపోయింది నా పరిస్థితి. ఇంకా లోపల ఫస్ట్ పుల్లయ్య అన్న, సారీ. ఏడో రాస్తుంది guys, don't urinate on walls. Bro మేము అంటోళ్ళు కాదు బ్రో, ఏదో పిలిపిత్రి దయ్యాన్ని పట్టుకునేవాళ్ళు. అంటే ఇప్పుడు కమల పిలిపిత్రి దయ్యమా? కాదు కాదు కాదు, అది పెద్ద కంత్రి దయ్యం గైస్. కనపడితే కొరుక్కు తినేలాగా ఉంది. దీన్ని పిల్ల దయ్యం అంటే పాలు తగ్గి పిల్లడు కూడా నమ్మడు గైస్. గైస్ ఇక్కడైతే చూడండి, ఈ దయ్యం మొహం అయితే మనకైతే మంట వేసింది లోపల అనుకుంటా. మనం అంటే భయం అనుకుంటా. గాయస్ ఇక్కడైతే బోర్ అయితే ఉంది. మనం వాటర్ పోసి ఫైర్ ఆపేద్దాం. ఎనీవేస్ ఇటువైతే వెళ్దాం పదండి. గాయస్ మనకైతే ఒక బిందె దొరికిందిడా. సో ఇక్కడ ఏదో ఉంది ఐరన్ రాడ్, దీన్ని తీసుకెళ్ళి కమల నెత్తి మీద కొట్టాలి. ఈ గట్టిగా తగిలినట్టుంది, సారీ. ఇది ఇక్కడ పెట్టేద్దాం. ఇది బోర్ కదా, కొడతానికి లేదేంది ఐరన్ రాడ్డు. ఓకే ఇందాకైతే అక్కడ చూసాం కదా ఒక రాడ్డు. సో ఐరన్ రాడ్ దాన్ని అయితే తీసుకొచ్చి ఏడైతే పెట్టేద్దాం. సో ఇప్పుడైతే కొడదాం. కొట్టు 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 కొట్టు, ఎంతసేపు కొట్టాలి బ్రో? ఓకే దీన్ని తీసుకెళ్ళి ఇప్పుడైతే మనం అక్కడ జల్లుదాం అక్కడ. ఓకే ఫైర్ దగ్గర. సో ఇంకా లోపలికి వెళ్దామా? వెళ్తే బయటకు వస్తుంది తెలియదు. ఓకే లోపలికి వెళ్దాం పదండి. Use headphones for the best experience. అరే ఆగండి రా బాబు, అసలుకి నాకు ప్యాంట్ తెలిసిపోతుంది. అంటే మన ధైర్యవంతరం అయ్యే ఉండదు.
పెట్టుకో, తర్వాత మాట్లాడుకుందాం.
దయ్యం కూడా చాయ్ తాగిద్దా? ఇది ఎప్పటి నుంచి తాగిద్దామో మనకెందుకులేండి. ఒరే ఇంతకుముందు వచ్చిన పరిస్థితి అనుకోండి గైస్, ఇది ఇంత చిన్నగా ఉంది ఎంత అబ్బాయి మంచం. ఓ మనం దాక్కోవడానికి అయితే ఉంది. ఆ kamla కూర్చుంటే ఇరిగిపోయింది. ఓకే ఓకే, ఏమైందిరా? ఆక్సిజన్ లేని పేషెంట్లా కొట్టుకుంటున్నావు, అలా పీల్చుకుంటున్నావు గాలి. ఇటు చాలా భయంకరంగా ఉన్నాడు గైస్. ఇందాకేమో మంత్రాలు చదివాడు. ఇటు లెక్క వెళ్దాం ఒకసారి. ఓ అమ్మో మమ్మే వచ్చిందిరా ఏదో, కొంచెం దాక్కుందాం. అలా రావాలి. ఓరి నాయన బ్రో సారీ చూసుకోరా. ఉరుకు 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 రే, అరే ఉరుకురా. ఏడుంది ప్లేస్ దాక్కోవడానికి? ఇక్కడ మంచం ఉంది, ఇందాక చూశాను. ఉరుకు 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 ఉరుకు, వెనకాల వస్తున్నట్టుంది అది. ఉరుకు దాకో దాకో దాకో. ఏంది గైస్ అంత చిన్న దానికి మనకి అంత పెద్ద సౌండ్ అయితే ఇచ్చాడు. ఎక్సర్సైజ్ kamla అంట, ఎక్సర్సైజ్ kamla అంట.
సార్ సార్ సార్, ఏంటి సార్ అది?
నాకు అర్థం కాలేదు సార్.
దానికి అంత పెద్ద సౌండ్ ఎఫెక్ట్ చేయాలా చెప్పండి? ఓకే కొంచెం వెయిట్ చేద్దాం. ఓకే ఇప్పుడు వెళ్దాం, రాండ్రా చూసుకుందాం. మళ్ళీ దాక్కుందాం. ఓకే దాక్కోడానికి కూడా వస్తుంది. ఓకే ఒకసారి బయటకు వెళ్దాం. ఇప్పుడు పదండి అటు వెళ్దాం. కమలక్క ఎలా ఉన్నా? ఓ ఇక్కడ ఉంది కమలక్క, చూడలేదా? ఓ చూడలేదు అనుకుంటా. అటు వెళ్దాం పదండి guys. I kill you, I'm not scared by some old man. నేను ఓల్డ్ మ్యాన్ ఇప్పుడు, ముసలి చేస్తుంది కదా నన్ను. ఇక్కడ ఏముంది? ఓపెన్ అవ్వు బ్రో. రెండిట్లో ఏం లేదా? I'm not scared by, ఇందా నుంచి అదే చెప్తుంది, నేను ముసలోని కాదే, నా వయసు గురించి నీకు తెలీదు, నేను ముసలోని. హీహీసీ. ఓకే ఇక్కడికైతే వచ్చా. ఇక్కడ ఏముంది? ఏడుకోలు ఏం లేదా? ఓకే ఇక్కడ బెల్ ఉంది, జాగ్రత్తగా ఉండాలి. చెప్పాక ఖచ్చితంగా తగులుతాను నాకు తెలిసి. ఓ ఎక్కడుంది కమలక్క? ఇటు వెళ్దాం పదండి గైస్. ఇది ప్లీజ్ సేవ్ మీ, నన్ను సేవ్ చేయండి రా ఎవరొకరు ఇక్కడ. ఇది పూజ కదా అనుకుంటా గైస్. ఓకే బయటకు వెళ్దాం. వచ్చిందా? వచ్చావా? ఓ ఓకే ఓకే. ఇదేదో ఉంది ఫైన్ దా కోటి ఈ లిస్ట్ ఇచ్చాడు గైస్. ఎదుగుదాం దీన్ని, దాక్కుందాం. అది వస్తున్నట్టు అనిపిస్తుంది. రాలేదా? ఒకసారి చూద్దాం. వస్తుంది అనుకుంటా గైస్. దాక్కుందాం. ఓ అదిగోండి ఎప్పుడే వెళ్ళింది. అమ్మా ప్లీజ్ సేవ్ మీ బ్రో. అక్క నన్ను సేవ్ చేయ ఫస్ట్, నేనే సేవ్ అవ్వటానికి నా భయపడుతున్నా. ఓకే అటు వెళ్ళిపోయింది. ఓ తగిలింది అబ్బా షిట్. ఓకే గైస్ ఫోన్ కాల్ అయితే వచ్చింది, సో అందుకే తగిలిన దాని కింద చెప్పా కదా గైస్. ఒకసారి ఇచ్చాడు గైస్ ఇటు ఛాన్స్. అదేంది? అబ్బో చాలా గట్టి కొట్టిందిరా, శబ్దాలు మామూలు రావట్లా, హెడ్ ఫోన్స్ పగిలిపోతున్నాయి. వదిలే అక్క వదిలే, నన్ను వదిలేవే. మంటలు వేసి కాల్ చేసింది.
వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా.
మళ్ళీ చదువుతున్నాడు మంత్రం, మళ్ళీ వచ్చేసాను. సో ఇందాకైతే ఫోన్ కాల్ వచ్చి దాన్ని తగిలాను బై మిస్టేక్ బెల్కి. ఓకే ఈసారి ఏమనుకుంటే ప్రశాంతంగా వెళ్ళిపోదాం పదండి. ఓ అక్కో దావే చూసుకుందాం. అమ్మో వద్దులే.
ఊరు నాన్న. ఓ బాత్రూమ్ అద్దంలో మనం కనపడతలేదు, మనం కూడా దయ్యం అనుకుంటా. ఓ బాత్రూమ్ భలే ఉంది, చెప్పులు. Okay, India game guys, India వాళ్ళు క్రియేట్ చేశారు కదా అందుకే అలా ఉంది. ఒరే ఏంద్రా శబ్దం, జస్ట్ ఎక్సర్సైజ్ kamla అంట. ఓకే ఇక్కడ ఏముంది, ఇది కొత్త రూమ్ అనుకుంటా, ఏం లేదా. ఓకే ఓకే దీన్ని ఇటువైపు వెళ్దాం. ఓ ఎన్నిసార్లు అయినా ఇదే వస్తున్నా గైస్. ఓ తగిలా, అమ్మో తగిలా అయ్యా, ఇప్పుడు అలా ఇక్కడ ప్లేస్ లేదు. బయట ఉరుకు ఉరుకు ఉరుకు, ఎటు నుంచి వస్తుంది ఇది? సద్దలేకపోతే గట్టి కొడుతుంది. ఉరుకు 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 ఉరుకు. ఓకే ప్లేస్ లేదురా. సారీ he he. రెండోసారి గైస్ డెడ్ అవటం. మనకైతే ఒక ఛాన్స్ ఇచ్చాడు గైస్ వీడు వెస్ట్ గాడు. రెండు ఛాన్సెస్ ఇస్తే ఏమైందంట. Okay yes bro, okay ad చూడాలంట, వద్దులే. జస్ట్ ట్రై చేస్తున్నా గైస్ గేమ్. అరుపులు అయితే మామూలు లేవు దీంట్లో. మీరు ఆడే పని అయితే హెడ్ మ్యాచ్ పెట్టుకున్నానండి, నాలాగా తడిచిపోద్ది ప్యాంటు. మృత్య ఒరే నేను బతికే ఉన్నారా, మృత్య కాదు. ఓకే గైస్ నేనైతే మళ్ళీ వచ్చాను. ఏముంది బ్రో ఈడ? ఇదేదో దొరికింది, ఏంది ఇది? కరెక్టబుల్స్. ఓకే మళ్ళీ అనుకుందాం, వద్దులే. తబలా ఉంది ఈడ. ఓకే బయటకు వెళ్దాం పదండి. ఏంది ఒకసారి ఇది కొత్త రూమ్ అనుకుంటా, చూద్దాం. ఇందాకే వచ్చాను. ఓకే ఓకే పొద్దుగూకులు ఏడుకు వస్తున్నాయిందబ్బా. ఇందాక బెల్లు ఉండాలి, ఇప్పుడు అయితే లేదు. ఓకే మనం అయితే బయటికి వెళ్దాం. మాట ఇక్కడికే వస్తున్నాం, ఇంకో చోటు ఎదురాలా. పాట పాడుతుంది అమ్మా, వచ్చింది ఎటు నుంచి వచ్చింది బాబు, తొందరగా ఉరుకు ఉరుకు ఉరుకు. అమర పడుతుంది గైస్ ఇది, ఉరుకు ఉరుకు వస్తున్నట్టుంది. వస్తుంది రోయ్ పదవు, ఉరుకు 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 ఉరుకురా ఉరుకు ఉరుకు బ్రో, త్వరగా ఉరుకు. కిచెన్ అయితే ఉంటుంది గైస్. ఓకే చెప్పులు కొట్టేసింది. మూడోసారి ముచ్చటగా. ఓకే ఓకే ఏంది గైస్ ఇలా ఆడుకుంటుంది మనతో ఇది. Continue. No no no. ఓ బాగా గట్టి కొట్టిందిరా. ఆహా ఇప్పుడు ఇంటికి వెళ్తే ఎలా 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 చూపించుకోవాలి మొహాన్ని? గాయాలు అనేది చెప్పాలా? కొడతారు నన్ను ఇంట్లో. వదిలే నన్ను. అబ్బా మంటలు ఏడిసింది. మళ్ళా ముడిచి 2 మినిట్స్కి ఒకసారి నేనైతే రెడీ అవుతున్నా. ఓకే ఇక్కడ ఏముంది? ఏం లేదా. ఓకే మళ్ళీ ఎక్సర్సైజ్ kamla అని వచ్చింది కదా సబ్జెక్టు. ఇది ఏందో దాన్ని ఎక్సర్సైజ్ కాదు, నన్నే ఎక్సర్సైజ్ చేస్తుంది దాని నుంచి. టైం ఎంత? టైం కనబడట్లే కొద్దిగా వెనక్కి వెళ్దాం. ఏం తేడాగా ఉంది టైం. ఓకే ఓకే ఇన్ని ఎతుకుతున్నా కానీ ఒక్కటి కనపట్లే, ఏమి ఒక్క ఐటమ్ కనపట్లేదు అబ్బా. ఎలా ఇప్పుడు వస్తున్నట్టుంది, వస్తుందా? I think వస్తున్నట్టుంది. కూర్చుందాం కూర్చుందాం. కూర్చోటానికి కుర్రట్లా. వచ్చావా? ఓహో అదిగో అమ్మా తడుచుకున్నా. చిన్నగా వెళ్తుంది, చూడలేదు అనుకుంటు గుడ్డిది. మనం వెళ్ళిపోదాం. ఇక్కడ హోలీ వాటర్ అయితే ఉంది గైస్. ఇది లాకర్ ఫ్రమ్ బిలో అంట. ఇక్కడ ఏమైనా ఉందా? ఏడు కూడా ఏం లేదు బ్రో. ఏంది ఒకటి కూడా దొరకట్లా. అమ్మో మళ్ళీ వస్తుంది ఇది. దాక్కుందాం దాక్కుందాం. శబ్దం అయితే వినపడుతుంది, గజ్జల శబ్దం వస్తున్నట్టుంది. రాలేదా? చూద్దాం ఒకసారి. అదిగోండి అటు వెళ్ళింది అమ్మా. ఊరే సడన్గా వస్తుంది, అటు వెళ్ళింది కదా, మనం ఇటే వెళ్దాం. పదండి పదండి. మళ్ళీ ఈడకో వచ్చా నేను ఎన్నిసార్లు తిరిగిన ఈడకో వస్తున్నా. అమ్మో ఒక బెల్ ఉంది, జాగ్రత్త.
ఓకే ఇక్కడ ఏముంది బ్రో? హలో, ఏంది బ్రో ఇందా నుంచి ఏం దొరకట్లా? ఒకే ప్లేస్లో వెతుకుతున్నాను ఇందా నుంచి, అయినా కానీ మారాడు కదా గాయస్. నాకెందుకే సిగ్గు, అది ఫీలింగ్ షై అంటుంది గాయస్ ఇది. ఓకే ఇక్కడ దాంకుందాం, అది వస్తారట అనిపిస్తుంది. దాంకుందాడు అమ్మా, అది వస్తుంది అనుకుంటా. I think వచ్చిందా చూద్దాం, వెయిట్ చేద్దాం. కమౌట్ కమౌట్, వస్తా ఉండవే, నీ సంగతి తెలుస్తా వచ్చి. నాకేం దొరకట్లా, వద్దులే మళ్ళీ ఎవరిని వచ్చా. అమ్మా రామందే వచ్చేటమనా? అలా కాదు. ఓకే ఓకే ఇటు వెళ్దాం. ఓకే గైస్ ఇక్కడ ఏం లేదు. ఓకే మనం ఎదుగుతుంటే ఏం కనపట్లేదు అబ్బా. ఓకే ఏమున్నాయి ఇక్కడ? టైం అయితే రివర్స్లో ఉంది ఇందాక. అమ్మో అలా పడేస్తే భయపడతావా? భయమే. ఓకే వెళ్ళిపోదాం. ఓకే ఓకే మంచం కింద అనుకుందాం, మళ్ళీ భయం వస్తుందని. ఏందబ్బా ఇది ఇలా ఆడుకుంటుంది, ఏం ఒక్క వస్తువు కూడా దొరకట్లేదు గైస్ ఇది మొబైల్ వర్షన్లో. ఓకే మళ్ళీ ఇటు రాగా ఫైన్ ఇందాక కోర్ట్ అంటుంది, అది వస్తున్నట్టుంది నాకు డౌటే. శబ్దాలు అయితే వినపడుతున్నాయి, గజ్జల శబ్దాలు. ఓకే అది కూడా గైస్, అమ్మా మన ముందే వెళ్ళింది. ఇంత గుడ్డిది ఎందుకు kamla అక్క, నీకు గుడ్డా? ఓకే గుడ్డ అనుకో, దారి లేదు. ఓకే స్ట్రైట్ వెళ్దాం. ఓకే నాకైతే ఏం అర్థం కావట్లేదు గైస్ గేమ్. సో ఎప్పుడైతే ఆడాలా, సో అందుకే కామెంట్ చేసి చెప్పండి గైస్ ఎలా ఆడాలో నాకు తెలీదు, ఐడియా లేదు అసలు. మొత్తం ఎత్తుకుతున్నా గైస్, ఎంతసేపు ఎత్తుకుతున్నా కనపట్లా. కమలక్క కమలక్కో ఏడున్నా, ఏడో ఉంది, వదిలేయండి దాన్ని. దానుకున్నా గైస్ మళ్ళీ వచ్చేటట్టు అనిపిస్తుంది, సౌండ్ అయితే వస్తుంది. ఓకే వచ్చిందా? అమ్మో చూడలేదా? I'm not scared best. ఎన్నిసార్లు అంటావే, నేను ముసలిదాన్ని కాదా, ఎన్నిసార్లు చెప్పాను నీకు? వెళ్ళిపోయిందిలే వదిలేయండి. ఓకే ఎన్నిసార్లు తిరిగినా గైస్ ఏం కనపట్లేదు. సో ఓకే ఇటువైపు అయితే వెళ్దాం ఒకసారి లాస్ట్. వద్దు, శబ్దాలు అయితే వస్తున్నాయి, దాక్కుంటే మంచిదేమో అనిపిస్తుంది. ఓకే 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 ఇక్కడ అమ్మో సారీ సారీ, చూసుకో చూసుకో అయ్యా. ఓకే ఇంతే అనుకుంటా వీడియో, నాకు తెలిసి దీని నుంచి అయితే చేయలేము. సో ఒక అరగంట సేపు రికార్డింగ్ చేసా, మీకైతే 12 minutes అయితే వచ్చింది రికార్డింగ్ ఎడిటింగ్ చేసిన తర్వాత. వదిలే అక్క వదిలే, శబ్దం అయితే గట్టిగా వస్తుంది గైస్, చెవులు పోతున్నాయి. గైస్ ఈ వీడియో అయితే ఇంతే అబ్బా, ఎందుకంటే ఏం దొరకట్లేదు ఎంతసేపు ట్రై చేసిన, ఇప్పుడు దాకా ఎదుగుతూనే ఉన్నా కానీ ఏం దొరకట్లా, అదే మ్యాజిక్ అలా ఉంది. సో ఏమన్నా తెలిస్తే కామెంట్ చేయండి, అండ్ నెక్స్ట్ వీడియో ఏం చేయాలో కామెంట్ చేయండి గైస్ అది కూడా. అండ్ ఈ వీడియో ఎలా అనిపించిందో ఖచ్చితంగా అది కూడా కామెంట్ చేయండి, మూడు కామెంట్ మొత్తం. ఓకే ఓకే 10 lakhs target చేసిన కామెంట్ చేయండి. అండ్ ఛానల్కి ఎవరైనా కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ కరో. ఓకే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా, చాలా దగ్గరలో ఉన్నాం 300 సబ్స్క్రైబర్స్, మనకి ఇప్పుడు కరెంట్ 250 సబ్స్క్రైబర్స్ అనుకుంటా. సో ఈ వీడియోకి మంచిది వచ్చేస్తే నెక్స్ట్ వీడియో తెస్తా, తేకపోతే మంచిది. ఓకే నెక్స్ట్ వీడియో ఏం చేయాలో కామెంట్ చేయండి గైస్. అండ్ ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. సో కమలక్క నన్నైతే బాగా ఆడుకుంది. ఇంకా నెక్స్ట్ వీడియో కలుద్దాం. Take care, bye bye.